Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక శుభాలు, వందనాలు. మరొక నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకై దేవాది దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ప్రభు కృపను బట్టి మీరందరూ క్షేమమే అని తలంచుచు ప్రభువుని స్తుతిస్తున్నాను. రండి, నేటి దిన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 19వ వచనాన్ని మనం ధ్యానం చేసుకున్నట్లయితే, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. దేవుని బిడ్డలారా, దావీదు ఇస్తున్నటువంటి మాట, నేను దేవునికి ఇష్టుడను గనుక దేవుడు నన్ను తప్పించాడు. సౌలు రాజైన దావీదు గారిని తరుముతున్నప్పుడు అనేక మార్లు మరణపాయ పరిస్థితులు దావీదుకి సంభవించినా సరే, రాజైన దావీదు తప్పింపబడటానికి గల కారణం తను దేవునికి ఇష్టుడిగా బ్రతికాడు. ఈ రోజున మనం మనుషులకు ఇష్టలుగా బ్రతకాలని, మనుషులు మనల్ని ఇష్టపడాలని, మనుషుల యొక్క ప్రేమను ఇష్టాన్ని మనం కోరుకుంటున్నాం. ఒకమారు ఆలోచన చేయండి, మనము దేవునికి ఇష్టంగా బ్రతకగలిగినట్లయితే, మనం దేవునికి ఇష్టంగా మారగలిగినట్లయితే, దేవుడు మనల్ని ఇష్టపడినట్లయితే మన జీవితాల్లో ఏ పరిస్థితి నుంచైనా దేవుడు తప్పించగలడు. మరణమే ఆవరించి ఉండొచ్చు, అవమానం సమీపించి ఉండొచ్చు, అనారోగ్యం నీ యొద్దనే దాగి ఉండొచ్చు. ఏ పరిస్థితిలోనైనా తప్పించగలిగిన సమర్థుడు. ఎందుకని అంటే తన బిడ్డలను ఆయన సిగ్గుపరిచేవాడు కాదు. తన జనులైన ఇశ్రాయేలీయుల ప్రజలు 40 సంవత్సరాల అరణ్య యాత్రలో వారి చెప్పులు తెగిపోకుండా, వారి కాళ్ళు వాయకుండా, వారి వస్త్రాలు చినిగిపోకుండా, ఎండ దెబ్బ తగులకుండా, వెన్నెల దెబ్బ తగులకుండా వారిని కాపాడుతూ వచ్చాడు. ఎంతగా ప్రభు వారిని ఇష్టపడినట్లయితే ఏ అపాయము వారి దరి చేరకుండా వారిని కాపాడాడో జ్ఞాపకం చేసుకునండి. ఇశ్రాయేలీయులను కాపాడిన దేవుడు కునుకడు, నిద్రించడు. ఇవాళ అదే దేవుడిని మనమును కలిగి ఉన్నాం. మన దేవుడైన యెహోవా మనలను కాపాడువాడు అయి ఉన్నాడు. ఆయన మనలను ఇరుకులోనైనా, ఇబ్బందిలోనైనా, శోధనలో నుంచైనా తప్పించగలిగిన సమర్థుడు, ఏ ప్రమాదం వచ్చినా సరే. అందుకనే 34వ కీర్తనలో మనం ఒక మాట ధ్యానం చేసినట్లయితే, 34వ కీర్తన 9వ వచనం, యెహోవా భక్తులారా ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువారికి ఏమియూ కొదువలేదు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఆశ్రయించే వారికి ప్రమాదాలు దరిదాపున రావు. రెండవది, ఏ మేలు కొదువై ఉండదు. కారణం ఏంటంటే ఆయన మన చుట్టూ తన కంచె వేసి మనల్ని కాపాడువై ఉన్నాడు. యోబు గ్రంథంలో కూడా మనం ఆ కంచెను గురించి చదవగలుగుతాం. అపవాది దేవుని దగ్గరకు వచ్చి, నువ్వు యోబు చుట్టూ కంచె వేసావు, ఆ కంచె తొలగిస్తే నేను యోబుని ఇదిగో ఏమి చేయగలను అది చేస్తాను అన్నప్పుడు దేవుడు ఆ కంచె తొలగించి అపవాదికి పర్మిషన్ ఇవ్వటాన్ని గురించి మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవునికి ఇష్టమైన జీవితం, దేవుని కోరుకునే జీవితం నువ్వు జీవించి దేవునికి మీరు ఇష్టంగా బ్రతకగలిగినట్లయితే మీకు ఏ కొదువ ఏర్పడకుండా ఆయన మిమ్మల్ని కాపాడుతాడు. సింహపు పిల్లలు లేమిగలువై ఆకలి గునినను తన బిడ్డలను ఆకలితో ఉంచేవాడు కాదు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టంగా బ్రతకండి. మనుషులకునో సినిమా వాళ్ళ వల్లే లేకపోతే లోకస్తుల వలె మీరు ఉండటానికి ప్రయత్నం చేయబాకండి, కానీ దేవునికి ఇష్టంగా బ్రతకండి. దేవుడు కోరిన యథార్థత, దేవుడు కోరిన నీతి, దేవుడు కోరిన పరిశుద్ధత నీవు కలిగి ఉన్నట్లయితే నిశ్చయముగా నీకే కొదువ ఏర్పడకుండా నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ బిడ్డల జీవితాల్లో దేవుడు గొప్ప మేలు జరిగిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. రండి కలిసి ప్రార్థన చేద్దాం. నాతో కలిసి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల ప్రభా, నీ పరిశుద్ధమైన పాదాలకు కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నాయన, దావీదు అంటున్నాడు, నేను ఆయనకు ఇష్టడను గనుక ఆయన నన్ను తప్పించాడు. నిజమే ప్రభా, నీకు ఇష్టలముగా మేము బ్రతకగలిగితే ఏ పరిస్థితి నుంచైనా మాకు తప్పించగలిగిన సమర్థుడవు నీవు. మమ్మలను నాయన ఏ స్థితిలో నుంచైనా వెలుపలికి తీసుకుని రాగలిగిన బలవంతుడవైన దేవుడవు నీవు. ఇదిగో నిన్ను ఆశ్రయించగలిగి నాయనా నీకు మ్రొక్కి నీకు ఇష్టలంగా బ్రతకగలిగిన కృప మాకు దయచేయండి. యథార్థవంతులమైన నీ సన్నిధిలో ప్రవర్తించగలిగిన కృప మాకు దయచేయండి. నీకు ఇష్టంగా బ్రతికినట్లయితే మాకు ఏ మేలు కొదువై ఉండదని వాక్యం సెలవిచ్చినట్లుగా నీ బిడ్డల జీవితాల్లో ఏ విషయాల్లో కొదువై ఉన్నారు, ఏ విషయాల్లో అక్కర కలిగి ఉన్నారు, వాటన్నిటినీ యేసు నామములో నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం. వారి జీవితాలకు కావలసినటువంటి సమాధానము, సంతోషము, నెమ్మది, ఆశీర్వాదాలు మెండారుగా దయచేయండి. ఈ వాక్యం విన్న వారి జీవితాల్లో నూతనమైన మార్పును మీరు కలుగు చేయమని, నీ కృపాక్షేమ సమాధానాలు మాకు తోడుగా ఉంచి మమ్మల్ని బలపరిచి వర్ధిల్ల చేయమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, Zion97 అనే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేసి మీ సమీపస్తులకు కూడా తెలియపరచండి. ఇంకనూ ఇట్టి ఆధ్యాత్మిక దైవ సందేశాలు వినున్నట్లుగా అనేకులను ప్రేరేపించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord.